నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఎలాంటి నిధులు ఇవ్వకుండా నష్టం చేసిందని నిజామాబాద్ DCCB మాజీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి ఆరోపించారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బోర్లం గ్రామంలో ఆయన BRS party parliament అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు మద్దతుగా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని ఆరోపించారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం యువకులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుందని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రంలోని సమస్యల పరిష్కారం కోసం BRS party తరఫున జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గాలి అనిల్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. భారతీయ జనతా పార్టీ మరోసారి దేవుని పేరు చెప్పి ఓటు దండుకునేందుకు ప్రయత్నిస్తోందని పోచారం భాస్కర్ రెడ్డి అన్నారు.
బాయో బేనో అనుకుంటూ ప్రతి అకౌంట్లకి 15 లక్షలు అకౌంట్లలో వేస్తామని చెప్పి వేసిర్రా? ఒక్కరికైనా ఒక పైసా వచ్చిందా? ఒక్కడి కూడా రాలేదు. మరి ఈరోజు మరి కేంద్రం నుంచి మా యువకులకి, తమ్ముళ్ళకి ఒక్క ఉద్యోగం అన్న వచ్చిందా? కేంద్రం నుంచి ఒక్క ఉద్యోగం రాలేదు. మరి నేను హిందూనే కదా, నా మనసులో నా పార్టీ నాకుంటది, అంతేగాని దేవుని పేరు మీద ఈ పార్టీకి ఓటేయాలని చెప్పడము ఇది కరెక్ట్ కాదు. కానీ BJP వాళ్ళు రాముని పేరుతో చేస్తున్నారు, మనం అందరం గమనించుకోవాలా. ఈ రోజు మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలా. దేశంలో ప్రధానమంత్రి ఆయన అవుతుండొచ్చు మోడీ గారు, కానీ రాష్ట్రానికి మనకేం నిధులు పంపించడు, నిధులు ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి మన రాష్ట్రంలో ఈ రోజు మనకు న్యాయం జరగాలి అనుకుంటే ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చిండో అవన్నీ నెరవేరాలి అంటే మీరందరూ కలిసి గట్టుగా ఈ రోజు BRS పార్టీకి గట్టిగా ఓట్లేసి మన గాలి అనిల్ కుమార్ గారిని మెజార్టీతో గెలిపియాలా. ఈ రోజు మనకు ఏవైతే హామీలు ఇచ్చారో కాంగ్రెస్ పార్టీ అవి తప్పకుండా నెరవేరుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు మన BRS party తరఫున అభ్యర్థిగా ఉన్న గాలి అనిల్ కుమార్ గారిని, BC నాయకుడు, BC బిడ్డ కాబట్టి వారిని మంచి భారీ మెజార్టీతో గెలిపించుకొని ఈ రోజు జహీరాబాద్ ఎంపీగా BRS party నుంచి నిలబెట్టి లోక్సభలో కూర్చుని పెడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు మన అభ్యర్థిది మొదటి నంబర్ ఉంది, ఇది మన అదృష్టము. మన అభ్యర్థి పేరు, దాని పక్కన ఆరో మార్క్ ఉంటుంది, దాని పక్కన బటన్ ఉంటది. ఈ బటన్ నొక్కితే ఈ సౌండ్ వస్తది. ఆ సౌండ్ వస్తేనే మన ఓటు పడ్డట్టు, ఆ సౌండ్ రాకపోతే ఓటు పడనట్టు. కాబట్టి దయచేసి అందరు గమనించి మన అభ్యర్థిని గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.